లేమన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్, విశ్వాసమే విజయము, అనుదిన ధ్యానములు, ఆగస్టు 7వ తారీఖు. ఇతరుల కొరకైన కన్నీళ్లు. నా జనులకు కలిగిన నాశనమును నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. విలాపవాక్యములు 3వ అధ్యాయము 48వ వచనము. మన తరమువారు మహత్తైన అచేతనత్వము చేతను హృదయ కాఠిన్యము చేతను పట్టబడి ఉండుట చూచుచున్నాము. మన సమూహ సమాచారములు, వార్తాపత్రికలు, టీవీలు దౌర్జన్యముతో నిండి ఉన్నవి. నిర్భయముతో కూడిన బీభత్సతను, రక్తపాతమును, భయమును కలిగించు రీతిగా వెల్లడిపరచుచున్నవి. వీటి ప్రభావం వలన హృదయ కాఠిన్యత, నిర్భయము కలుగుతుంది. పాపం, అపవిత్రత హృదయాన్ని చకుముకి రాతి వలె కఠినపరుస్తాయి. కానీ మన పాపాలను యేసుతో ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఇతరుల కొరకైన భారము, ప్రేమ మనపై కుమ్మరింపబడతాయి. ఒకచోట నా ప్రసంగము ముగించిన తరువాత ఒక వ్యక్తి వేదికపైకి వచ్చి, అయ్యా, ఇప్పుడు మీరు ప్రసంగములో చెప్పినట్లు నేను త్రాగి గర్భవతి అయిన నా భార్యను కొట్టి వెళ్ళగొట్టాను. ఆ తర్వాత నేను అవివాహితుడను అన్నట్లు నటించి ఒక స్త్రీని మోసం చేసి పెండ్లి చేసుకున్నాను అన్నాడు. మరియమ్మను పూజించే ఈ వ్యక్తి జీవితంలో మొట్టమొదటిసారిగా పశ్చాత్తాపపడి క్రీస్తు తట్టు తిరగసాగాడు. అతని విచ్చలవిడి సంకర లైంగిక జీవితము వలన వచ్చిన చర్మవ్యాధి నిమిత్తం నేను ప్రార్థన చేయవలసి వచ్చింది. తాను నిరాదరణతో చూచిన తన భార్యపై అతనికి జాలి కలుగట ప్రారంభించినది. నీవు క్రీస్తు శిలువ ముందు నిలుచున్నప్పుడు నిశ్చయంగా హృదయము కరిగిపోతుంది. ఆ నిశ్చలమైన ఉదాసీనత మానవ సంక్లిష్టతలపై గంభీర ఉపేక్షత, హిమము వంటి భారరహితమైన ముఖాకృతి వాస్తవ వైఖరికి, ప్రేమకు దారి కలిగిస్తుంది. కఠినము శీతలమునైన ముఖంలోనికి పరలోక తీక్షణత వస్తుంది. విలాపవాక్యములలో ప్రవక్త అయిన యిర్మీయా యెరూషలేము యొక్క ఆత్మీయ దారిద్ర్యమును గూర్చి దుఃఖించుట చూస్తున్నాము. దేవుని ప్రజల కొరకు ప్రలాపిస్తున్నాడు. నిజమైన ప్రార్థన మన ఆత్మలలో కనికరం అనే జలఓటను తెరుస్తుంది. ప్రజలు ఒక విధమైన స్వార్థంతో కూడిన ఏకాంతతతో ఎలా దినాలు గడుపుతారో నాకు అర్థం కావడం లేదు. వారు తమ సొంత అవసరతలు, సౌఖ్యాలు మాత్రమే చూచుకుంటారు. జాషువా డానియల్ గారు.